ఓయూ టెక్నాలజీ కాలేజీలో విద్యార్థి ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డారు. టెక్నాలజీ కాలేజీలో ఫైనల్ ఇయర్ చదువుతున్న ప్రణయ్ శశాంక్ ఇంజనీరింగ్లో ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయ్యాడు. ఇటీవల గేట్ ఎగ్జామ్స్లో ప్రణయ్ శశాంక్ ర్యాంక్ సాధించాడు. క్రెడిట్స్ ద్వారా పాస్ చేయాలని ప్రిన్సిపల్ను కోరాడు. కాలేజీ ప్రిన్సిపల్ నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో మనస్తాపానికి గురైన ప్రణయ్ శశాంక్ ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డాడు. వెంటనే నిమ్స్ ఆసుపత్రికి తోటి విద్యార్థులు తరలించారు. అయితే విద్యార్థికి న్యాయం చేయాలని పలువురు స్టూడెంట్స్ కాలేజ్ ఎదుట ఆందోళన నిర్వహించారు. కెమికల్ టెక్నాలజీపై ప్రణయ్ శశాంక్ పుస్తకాన్ని రాశాడని తోటి విద్యార్థులు చెప్తున్నారు.
శశాంక్ నిన్న 3 గంటల సమయంలో సూసైడ్ చేసుకున్నాడు అన్నట్టుగా నాకు ఫోన్ కాల్ రావడం జరిగింది. వచ్చిన తర్వాత మేము పిల్లలతోటి మాట్లాడుతున్నప్పుడు పిల్లలు దుర్గాబాయి దేశ్ముఖ్ హాస్పిటల్, తర్వాత అపోలో హాస్పిటల్, తర్వాత మా ఆర్టీసీ హాస్పిటల్, నేను ఆర్టీసీలో పనిచేస్తాను. అయితే ఆ ఫెనైల్ తాగడం వల్ల, పాయిజన్ తీసుకోవడం వల్ల అక్కడ వాళ్ళు తీసుకోమని అన్నారు. పాపం వాళ్ళే పిల్లలంతా కష్టపడి వాళ్ళని వీళ్ళని బతిమలాడి నిమ్స్కి నైట్లో తీసుకెళ్ళి అక్కడ జాయిన్ చేశారు. దానికి అయినటువంటి ఖర్చులు కూడా పాపం పిల్లలే షేర్ చేసుకొని అన్ని పెట్టడం జరిగింది. అయితే మా అబ్బాయి సూసైడ్ చేసుకోవడానికి కారణం ఇక్కడ వీళ్ళు ఏం మాట్లాడిందో మాకైతే తెలియదు. ఏదైనా మాట్లాడుంటే ఆయనకు హానికరమైన మాటలే మాట్లాడి ఉండొచ్చు. ఏదైనా పరుషమైన మాటలు మాట్లాడితేనే ఆయన అంత తట్టుకోలేక మరి సూసైడ్ చేసుకోవడం, సూసైడ్ అటెంప్ట్ చేసడం జరిగింది. ప్రస్తుతము నిమ్స్ హాస్పిటల్లో అక్కడ ఉంచి రావడం జరిగింది. నేను సార్ని ఇప్పుడు కలిసి రిక్వెస్ట్ చేద్దామనే వచ్చాను. అడిగితే ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు, ఒక్కసారి వచ్చిండు, నిన్న వచ్చిండు మా దగ్గరికి, అది వీడియో తీసినాం. ఎందుకు వీడియో తీశారు సార్ మీరు అంటే ఇదన్నీ మళ్ళీ ఆయన అట్లా చేస్తే చూపించుకోవడానికి వీడియో తీసుకున్నారా మీరు?
అది అతని పర్సనల్ ఇష్యూ, ఎమోషనల్ ఇష్యూ అది. I don't want to go into emotional issue అది. స్టూడెంట్ అట్లా చేశాడనేది ఒక ఎమోషన్, అది ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోవాలి. అందుకనే ఇప్పుడు ఈ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ సబ్జెక్ట్ చాలా ఇంపార్టెంట్.
ఓపెన్ ఎలెక్టివ్ సబ్జెక్ట్ అది. ఇప్పుడు జేఎన్టీయూలో కూడా ఎట్లుందంటే సార్, 0.5 రూల్ అని ఒకటి ఉంటది.
సార్ అవి ఐఐటి ప్రొఫెసర్స్ తీసే పేపర్లు అవి.
ఎట్లా అంటే వాళ్ళు ఒక 2 సబ్జెక్టులు వదులుకునే ఆప్షన్ ఉంటది. 2 సబ్జెక్టులు వదులుకుంటే, ఒకవేళ బ్యాక్లాగ్ ఉంది 2 సబ్జెక్టులు వదులుకుంటే వాళ్ళు కొంచెం ఫైనల్ సిజిపిఏలో కొంచెం అనేది కొంచెం కట్ చేస్తారు. సో అదన్నా చేసినా మాకు ఓకే అని అన్నాము. వాడు అప్పటి కూడా ఓకే అన్నాడు. వానికి అరౌండ్ 8.5 8.6 ఏమో ఉంది. సరే పోతే పోనీ లాస్ట్ కన్నా 8 అయినా మిగులుతుంది కదా అని అనుకున్నాడు. వానికి ఏ ఎగ్జామ్ రాసినా మినిమం 6.5 ఉంటే చాలు, వాడు అక్కడ కూడా ఓకే అనుకున్నాడు. వానికి అసలు గ్రేడ్స్ సంబంధం లేదు అనుకున్నాడు వాడు.
ఇప్పుడు ప్రిన్సిపల్ ఎందుకు చేయలేమని, ఎందుకు చేయలేమని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ప్రిన్సిపల్ మేనేజ్మెంట్ ఏమన్నా?
సార్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయడం కాదు సార్, వాళ్ళకి పని శాత కాక, పని శాత కాక నెగ్లెక్ట్.